భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలో ఎమ్మెల్యేలతో కలిసి నిర్వహించిన సమావేశంలో భట్టి మాట్లాడుతూ.
ప్రభుత్వ పరంగా ఇప్పటికే యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందని, నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ను కూడా ఏర్పాటు చేస్తున్నామని, అయినా వయోభారంతో నిరుద్యోగులకు స్వయం ఉపాధి కల్పించి వారిలో ఆత్మస్థైర్యం నింపేందుకు రాజీవ్ యువ వికాస పథకాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు. గత బీఆర్ఎస్ పాలనలో మిగులు బడ్జెట్గా ఉన్న రాష్ట్రాన్ని నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కానీ స్వయం ఉపాధి కానీ ఇవ్వలేదన్నారు. రాజీవ్ యువ వికాసం పథకంలో సిబిల్ స్కోర్ ప్రచారం, సామాజిక మాధ్యమాల అవగాహన లోపమే నని గత నాలుగేళ్లుగా రుణాలు పొందిన వారికి కాకుండా కొత్త వారికి ఇచ్చేందుకు కొత్త వారికి అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం మొగ్గు చూపుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Yellandu M L A Koram Kanakaiah, Wyra M L A Ramdas Naik, Podem Veeraiah, Singareni C M D Balaram, జిల్లా collector Jitesh V Patil, I T D A P O Rahul, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈనాటి ముఖ్య అతిథి గెలిచే బాబు ఎన్నికి జరగండి ప్లీజ్.
ఈ ప్రభుత్వం ప్రజలకే అంకితమై పనిచేస్తుంది. ఈ ప్రభుత్వం ప్రజలకే జవాబుదారితనంగా ఉంటుంది. ఈ ప్రభుత్వం ప్రతి పైసా ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కోసమే ఖర్చు పెడుతుంది. నిరంతరం ప్రజాస్వామ్య పునాదులను బలోపేతం చేస్తూ ప్రజల అభివృద్ధి కోసం ఆలోచన చేస్తూ ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
సిబిల్ స్కోర్ సార్, యువ వికాసంలో సిబిల్ స్కోర్ సమస్య ఉన్నది కదా.
సిబిల్ స్కోర్ అనేది కొద్దిమంది అవగాహన లేనటువంటి కొన్ని సోషల్ మీడియా గ్రూపులు, లేకపోతే అవగాహన లేనటువంటి కొన్ని వ్యవస్థలు, సంస్థలు ఒక తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నాయి. సిబిల్ స్కోర్ వేరు. దీనికి సంబంధించి ఈ లోన్లు ఎవరైనా ఒకటి రెండు సంవత్సరాల ముందు ఎవరైనా లోన్లు తీసుకుని ఉంటే వాళ్ళు కాకుండా కొత్తగా అదనంగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి లోన్లు ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నాం. సిబిల్ స్కోర్ అంటే సిబిల్ స్కోర్లో నూట తొంభై ఉంటాయి, అవన్నీ దీనికి వర్తించవు. క్రితమో లేకపోతే నాలుగు సంవత్సరాల లోపలనో ఎస్సీ కార్పొరేషన్ నుంచో, బీసీ కార్పొరేషన్ నుంచో, లేకపోతే ఇంకొక కార్పొరేషన్ నుంచో లోన్ తీసుకొని మీరు ప్రక్రియ పెట్టుకొని ముందుకు పోతూ ఉంటే అదనంగా రెండో లోన్ ఇవ్వటానికి అవకాశం లేదు, కొత్త వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి అంతవరకే ఆ పరిమి దాని వరకే పరిమితమై సమాచారం తీసుకుంటారు తప్ప సిబిల్ స్కోర్ పేరు మీద అతని ట్రాక్ రికార్డ్ ఏంటి, బ్యాంకులో రీపేమెంట్ ఎట్లుంది, లేకపోతే బ్యాంకులో ఎన్నిసార్లు లోన్ తీసుకున్నాడు, ఈ తీసుకున్న లోన్లు అన్నింటినీ కూడా రీపేమెంట్ ఎలా చేశాడు, అది నైంటీ పర్సెంట్ ఉందా, హండ్రెడ్ పర్సెంట్ ఉందా, ఇవన్నీ కూడా ఈ సిబిల్ స్కోర్ అనేటువంటి ఈ విధానం వీటన్నిటికీ వర్తించదు. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. శాసనసభ్యులు అట్లా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న మిగతా ఇద్దరు మహబూబాబాద్ శాసనసభ్యులు, ఇల్లందు శాసనసభ్యులు ఈ బయ్యారం చెరువు గురించి, తులారం ప్రాజెక్ట్ గురించి నీళ్లు తీసుకొచ్చే ప్రక్రియ సంబంధించి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. తప్పనిసరిగా దానిపైన సర్వే చేపించి నివేదిక తెప్పించుకున్న తర్వాత ఈ ప్రాంతానికి కూడా నీళ్లు ఇచ్చేటువంటి ప్రక్రియ కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని మాత్రం నేను చాలా స్పష్టంగా చెప్తాను. దాన్ని రిప్రజెంటేషన్ మీద ఎగ్జామిన్ చేపించేసి ఏది అవసరం అనుకుంటే అది చేస్తాం మేము. ఈ చెరువులు
సార్, రెండు లక్షల కాడికి ఎక్కువ ఉన్న రుణమాఫీ కాలేదు సార్. వాళ్ళ పొజిషన్ రైతులకి రెండు లక్షల కాడికి ఎక్కువ ఉన్న వాళ్ళకి రుణమాఫీ కాలేదు సార్.
అమ్మా రెండు లక్షల లోపులో ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పాం. రెండు లక్షల లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ చేస్తాం.